దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క గెరెసేనుల దేశంలో ఉన్న ఈ అపవిత్రాత్మ పట్టిన వాడు సమాధులలో నివసిస్తున్న ఆ మనిషిని దేవుడు చూసి దేవుడికి మహిమ కలుగును గాక. పడి ఎవ్వరు కూడా సాధు చేయలేకపోయినట. క్రీస్తు దగ్గరే సాధువులుగా తయారు చేసే మంచి గుణము, మంచిగా తయారు చేసే మంచి గుణము, మానవత్వులుగా చూసే మంచి గుణము, కనికరపడే గుణము అన్ని క్రీస్తులోనే సాత్వికంతో నేర్పించడానికి దేవుడికి మహిమ కలుగును గాక. ఆ ఒక సమాధిలో నివసించేవాడు వచ్చి చూసి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, ఎందుకు బాధిస్తున్నావు, మమ్మల్ని ఎక్కడ పోమంటావు, ఏంటి, మేము ఎక్కడికి వెళ్ళాలని దయ్యాలు దేవుణ్ణి అడుగుతున్న పరిస్థితులకు మనం ఏం చేస్తున్నాం? దేవా ఇదేంటి, ఇదేంటి, ఇదెందుకు, అదెందుకు, ఇదెందుకు, ఇది రాలే, అది రాలే కదా. దేవా ఏం చేయమంటావు, దేవా నీ చిత్తం ఏంటి మా పట్ల, నీ ప్రణాళిక ఏంటి, మాకు ఏమి ఇవ్వాలనుకుంటున్నావు, నీ చిత్తం అయితే ఏదైతే అది. మోషే ఒకటే అంటాడు, నీ చిత్తం అయితేనే మమ్మల్ని ఇక్కడ నుంచి కదిలించు, నీ సన్నిధి మాకు వస్తేనే, నీ కటాక్షం మా మీద ఉంటేనే, నీ దయతోనే మమ్మల్ని ఇక్కడ నుంచి కదిలించు, లేకపోతే నీ దయ లేని చోట మమ్మల్ని అస్సలు తీసుకుపోకు. ఆ కానాలోకి వెళ్ళి మేము చేయాల్సింది ఏమీ లేదు, మాకు తోడుంటేనే, తోడొస్తేనే మమ్మల్ని ఇక్కడ నుంచి కదిలించి తీసుకెళ్ళంటే దేవాది దేవుడు ఏమన్నాడు, నా సన్నిధి నీకు హల్లెలూయా తోడై ఉండును గాక, నీకు విశ్రాంతి కలుగజేస్తాను, ఎక్కడ పోయినా పర్వాలేదు నేను నీకు తోడుంటా, పగలు మేఘస్తంభం రాత్రి అగ్నిస్తంభం లాగా నీ తోడుంటా. దేవుడి మాట చాలా గొప్పది. దేవుడు మాట ఇచ్చిండంటే కంపల్సరీ అది నెరవేరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం 8వ వచనం చూద్దాం. 5వ అధ్యాయం మార్కు సువార్త 8వ వచనం. ఆయన ఆ అపవిత్రాత్మని మనుషుల్ని విడిచిపోమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వానిని అడగగా వాడు నా పేరు సేన, ఏలే అనగా మేము అనేకులమని చెప్పి తమను ఆ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయన మిగులు బతిమాలుకొనెను. అక్కడ కొండ దగ్గర పందులు పెద్ద మంద మేయిచుండెను గనక ఆ మందలో ప్రవేశించినట్లు మమ్మల్ని వాటి యొద్దకు పంపమని ఆ దయ్యములు ఆయనని బతిమాలుకొనెను. యేసు వాటికి సెలవీయగా, దయ్యాలకు కూడా దేవుడు సెలవిస్తుండేమని, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి. మనం కూడా అన్న పారిపోవాలి. మనం ప్రవచించినప్పుడు దయ్యాలు రావద్దు, మనం ప్రార్థించినప్పుడు దయ్యాలు పనిచేయొద్దు, చేతబడులు పనిచేయొద్దు, మాంత్రికులు పనిచేయొద్దు, మాంత్రికుల మంత్రాలు కాలిపోవాలి, వాళ్ళ నాలుకలు తెగిపోవాలి. అట్లా ప్రార్థించాలి. దేవుడు అన్నిటిని కూడా మన దరిదాపులకి రాకుండా మనల్ని సేవ్ చేస్తూ, ప్రొటెక్షన్ ఇస్తూ మనకి కాపుదలనిస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అపవిత్రాత్మలు వారిని విడిచిపోయి పందుల్లో ప్రవేశించగా ఇంచుమించు 2000 సంఖ్య గల దయ్యాలన్నీ కూడా ఆ సముద్రంలో పడి చచ్చిపోతే వాళ్ళందరూ పందులను చూసిండ్రు. కానీ స్వస్థచిత్తుడై కూర్చొని బట్టలు ధరించుకున్న వ్యక్తిని మాత్రం గమనించలేదు వాళ్ళు. ఎందుకు? వాళ్ళ సంపద అది. పందులు మేయడము, పందుల్ని మేపడము, పందుల మందని కాయడము వాళ్ళ సంపద. వాళ్ళ సంపద పోయిందని యేసుక్రీస్తు ప్రభుని తృణీకరించిండ్రు. ఆ ప్రాంతం అంతా కూడా యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించలేదు. దయ్యాల సేనగా ఆ ప్రాంతం అంతా మిగిలిపోయింది. దయ్యాలతో సావాసం కలిసింది వాళ్ళకి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
ఎంత గొప్ప ఆశ్చర్య కార్యాలతో మన యొక్క జీవితాలు కాపాడడానికి, ప్రొటెక్షన్ చేయడానికి, కాపుదల ఇవ్వడానికి ఆయన మన శరీర క్రియల్లో నుంచి విడిపించబడి ఆత్మీయ క్రియల్లో ఆత్మలో మనల్ని నింపి ఆత్మీయ జీవితాన్ని నిత్యత్వంలోనికి మనల్ని నడిపించడానికి మనల్ని స్వేచ్ఛగా ఆయన బిడ్డలుగా తయారు చేసి ఈ లోకానికి ఆయన ప్రజెంట్ చేసిండు. కానీ మనము లోక ప్రీతి జీవితాలే జీవిస్తాం, లోకంలోనే మన ప్రయాణం. కానీ క్రీస్తు ప్రయాణం మనం ప్రయాణించాలి, నడవడికలో మన నడక ఉండాలి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికే స్తోత్రం, గొప్ప అద్భుతకరణ ఆశ్చర్యకరణికే స్తోత్రం. లోకపు ప్రయాణాలన్నీ నాయన పక్కన పారదోలి నీ ఆత్మీయ జీవితంలో మేము జీవించేటట్టు, నీలో మేము నిలబడే, మేము మారేటట్టు నీ కృపలో మేము పొందుకొని ఇతరులకు సాక్షులుగా నా తండ్రి ప్రతి చీకటి బంధకాలలో నుంచి విడిపించబడి సాక్షులుగా నిలబడే సామర్థ్యతని ప్రతి కుటుంబాన్ని దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్, ఆమేన్.